குட்டு சரிக்கப் பேட்லா குட்டு சரிக்கப் பேட்லா Up enquanto! U band <efendim> law aga студia. Lari, <mi> karashiətata, lubari zilata. Awali eben dragon ta sik Studio banjona banjona ndhotesitri cho seita. Komipindi maara Copy kulti mahansa mo panj beeraya. U pad геро, rezho venku aga meswiti opinif Porci hari ri. Mpemif Обol e nyo pe pei, Rachare ya Tajiayi nda Sarahu vid crystal knapp Strategara gedon n heelsi tar glimpse hai. Aessential Machane Saja udp 75% 겁니다 garadiya. Up, In dentro prasar ito Bhaja vada Tliness మాకు రోజు అన్నం పుడు అన్నమే పెడతారు ఏమంటే పిల్లలు ఏమన్నా మాట్లాడకపోతే అది పక్కన తీసి పడేసి తినండి అని చెప్తారు అన్నం మెట్ల అన్న ఇంకా తింటే కూడా అట్లే తిడతాడు మేము ఇంకా అన్నం ఇది ఎట్లా ఇంకా తినేది ఏమంటే ఇంకా సార్ ఏం చెప్పుకోలేక మేమే తింటున్నాం రోజు అడ్జస్ట్ చేసుకోవాలి రోజు సార్ అడ్జస్ట్ చేసుకోమంటారు కానీ మేము చేసుకోలేకపోతున్నాం ఏమంటే ఏమన్న విలేగర్లో ఫోన్ చేస్తారని చెప్తాను చాలా పిల్లలు చూస్తా అంటే అసలు బండి కూడా కదలియ పరిస్థితులు పిల్లలు అడ్డుపడుతున్నారన్న మంది వచ్చినారన్న పోతున్నారన్న మా పరిస్థితి లేదన్నా మా పరిస్థితి లేదన్నా మాకు టీసీలు ఇచ్చాడు అన్న మేము వెళ్ళిపోతాం టీసీలు ఇప్పించండి అన్న వెళ్ళిపోయే పరిస్థితులు కూడా వస్తూ ఉందంటే ఇంత నీచాతి నీచంగా గవర్నమెంట్ నలభై ఆయన ప్రిన్సిపాల్ గడితే నలభై ఐదు రూపాయలు ఇస్తారండి నేనేం చేయను అంటాడు నలభై ఐదు రూపాయలు పర్ హెడ్ ఇస్తున్నారంటే నలభై ఐదు రూపాయలు ఇజ్ ఈక్వల్ టు నూట డెబ్బై ఒక మంది కొట్టండి ఎంత వస్తుంది అమౌంట్ రోజు పర్ డే ఎలాంటి ఫుడ్ అయినా పెట్టచ్చు కానీ ఆయన ఎందుకు చేస్తున్నాడో దేనికి చేస్తున్నాడో ఎవరికి లంచం ఇస్తున్నాడో కూడా తెలియని పరిస్థితి ఇప్పుడు ఈ రకంగా ఉంది ఎవరు ఎవరితో అన్నారు